Hi, welcome back PSM village cooking. చూస్తున్నారు కదా, ములక్కాయ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇది కూడా ఎప్పుడు చేసే విధంగా అయితే కాదండి, చాలా టేస్టీగా అయితే చేశాను. ఇది మనం ఎప్పుడు పెట్టుకునే పులుసు ఇగురులా కాదండి, నా స్టైల్లో నా వెరైటీలో వెరైటీగా అయితే చేశాను. మీకు కూడా చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఈ ములక్కాయ కర్రీకి ఏమేమి కావాలో మరి చూద్దాం. మరి ములక్కాయ కర్రీకి కావాల్సినవి 4 ములక్కాయలు తీసి చిన్న ముక్కల కింద కోసుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద కోసుకున్నాను. ఈ టమాటాలు పేస్ట్ పట్టుకోవాలి. అలాగే 1 స్పూను జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 2 స్పూన్లు పల్లీలు, 4 పచ్చిమిరపకాయలు తీసి కోసి చిన్న ముక్కల కింద కోసి ఉంచుకున్నాను. అలాగే తాలింపులు, కొద్ది కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాం. తయారీ విధానం, పొయ్యి వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. గిన్నె కొద్దిగా వీటెక్కాక పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీల్ని మాడకుండా వేపుకుందాం. మాడనీయకుండా దూరంగా వచ్చేటట్టు వేపుకున్నాం పల్లీల్ని. పల్లీలు అయితే లైట్గా వేగినాయి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని మాడనీయకుండా వేపుకుందాం. అసలు మాడనీయకుండా వేపుకోవాలండి మొత్తం. జాగ్రత్తగా మాడనీయకుండా వేపుకోవాలి. మన ములక్కాయ కర్రీకి మెయిన్ ఇదేనండి, ఈ మసాలే. మసాలా దినుసులు అయితే మొత్తం వేగిపోయినాయండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని చల్లార్చుకుందాం. పొయ్యి వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె వీటెక్కాక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుందాం.
ఆయిల్ అయితే వీటెక్కనిద్దాం. ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు, తాలింపులు, అలాగే పచ్చిమిరకాయలు, కొద్దిగా 2 రెమ్మలు కరివేపాకు, మొత్తం మాడకుండా వేసుకుందాం. దూరంగా వచ్చేదాకా వేపుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, PSM village cooking channel subscribe చేయండి. అలాగే వీడియోలు అయితే చూస్తున్నారు కానండి, ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. కొద్దిగా వీడియో చూసిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొద్దిగా సపోర్ట్ ఉంటుంది. తాలింపు అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. కోసి ఉంచింది మొత్తం ఉల్లిపాయలు అన్నీ వేసేసుకుందాం. ఉల్లిపాయల్లోకి ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు, రుచికి సరిపడినంత కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. 10 నిమిషాలు మూత తీసి మగ్గనిద్దాం. లైట్లో మగ్గినాయి కదా, ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత వేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం, మగ్గనిద్దాం. ఇందాక వేపుకున్న తాలింపులన్నీ ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకుని మిక్సీ ఆడుకుందాం మెత్తగా. దీనిలోకి ఒక 2 చెంచాలు కారం వేసుకుందాం. కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మెత్తగా నీళ్ళు పోసుకోకుండా పౌడర్లా మిక్సీ ఆడుకుందాం. ఈ విధంగా అయితే మిక్సీ ఆడుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా పౌడర్లా ఆడుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో తీసుకుని పక్క ఉంచుకుందాం. పక్కన పెట్టుకుని ఇందాక ఒక 3 టమాటాలు కోసి ఉంచుకున్నాం కదా పెద్ద పెద్ద ముక్కల కింద, టమాటాలు కూడా మిక్సీ పట్టుకుందాం.
మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. టమాటాలో వాటర్ పోసి పట్టుకోకర్లేదు, ఎందుకంటే టమాటాలో వాటర్ సరిపోద్ది. ఇలా పట్టుకుని ఉంచుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి ఉల్లిపాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు చూసారుగా, ఈ కలర్ అయితే రానియాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఇప్పుడు కోసించున్న ములక్కాయ ముక్కలన్నీ వేసుకుందాం. వేసుకుని మొత్తం కలిసి తిప్పుకుందాం. ఇప్పుడు మూత వేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. సార్ మూత తీసి చూద్దాం ఎలా ఉన్నాయో. ములక్కాయ ముక్కలు అయితే 90% మగ్గినాయండి. ఇప్పుడు ఇందాక ఆడించుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకుందాం. వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత వేసుకుని కాసేపు ఉడకనిద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దాం. టమాటా ములక్కాయ కూడా బాగా ఉడికిపోయినాయండి. బాగా ఉడికిపోయింది, చాలా చాలా బాగా ఉడికినాయి. చూసారు కదండి, చాలా బాగా ఉడికినాయి. మొత్తం టమాటా మొత్తం ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందాక ఆడించుకున్న ఈ పల్లీలు కారం మొత్తం వేసుకుందాం. దీంట్లో వేసుకుని మొత్తం కలుపుకుందాం. దీంట్లో కారం వేసుకోక్కర్లేదు, నేను ఎందుకంటే ఇందాక మనం పల్లీలు వేసుకున్నాం కదా కారం, ఆ కారం సరిపోద్ది. సరిపోతే కొద్దిగా తర్వాత చూసి వేసుకుందాం, టేస్ట్ చూసి. ఇప్పుడు మూత వేయకుండానే అలా బాగా మగ్గనిద్దాం.
చూసారు కదండి, బాగా మగ్గింది. ఇప్పుడు ఇందాక టమాటా పేస్ట్ ఆడుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో నీళ్ళు పోసుకుంటున్నాం కర్రీలో. మనకి గుజ్జుకు సరిపడా పోసుకోవాలండి వాటర్, ఎక్కువ కాదు. మనకి ఎంత గుజ్జు అయితే అంత గుజ్జు కావాలో దానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ఇంటికాడ. ఎలా వచ్చిందో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ముక్క అంతా మునిగేటట్టు శుభ్రంగా గుజ్జు వచ్చేటట్టు. ఇప్పుడు మూత వేసుకుని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. మన కర్రీ ఎలా ఉందో ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదండి ఏ విధంగా అయితే మరుగుతుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా అయితే కూడా చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ప్రాసెస్ కూడా అక్కర్లేదు. ఇంకా ములక్కాయ కర్రీని పులుసు, ఇగురు ఎన్నో రకాలు చేసి ఉంటారు. ఇప్పుడు ఇది అయితే మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఇలా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాయ తిన్న కూడా వదలరు, ముద్ద ముద్దకి టేస్ట్ తెలుస్తుంది. అది ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ మొత్తం ఏ క్లాస్ ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంటికాడ. ఎలా వచ్చిందో అయితే కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు కూరని మళ్ళీ ఒక మూత వేసుకుని ఒక 5 నిమిషాలు అయితే ఉడకనిద్దాం. కొద్దిగా దగ్గర పడినిద్దాం కర్రీని. ఈ వాటర్ అంతా కొద్దిగా పోయి కొద్దిగా కర్రీ దగ్గర పడితే మనకి అన్నంలో కలుపుకుంటానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం మూత వేసి ఉడకనిద్దాం. మన ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కూర కూడా చక్కగా దగ్గర పడిపోయింది. ఇది ఎప్పుడు చేసే విధంగా కాదు, నా స్టైల్లో అయితే చేశాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు మనం పెట్టుకునే పులుసు ఇగురు అలా కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీరు కూడా ఎలా వచ్చిందో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుందాం. చూశారు కదండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అయితే చాలా బాగుంటుంది. చూశారు కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
పొయ్యి ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా టేస్టీ అయిన సింపుల్ అయిన వెరైటీ నా స్టైల్లో చేసానండి ములక్కాయ మసాలా కర్రీ. ఇది ఎప్పుడు చేసినట్టు కాదండి, మన పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో కూడా చేసినట్టు కూడా కాదు. ఇది నా స్టైల్లో అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, PSM village cooking channel subscribe చేయండి. మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి, ఎలా వచ్చింది అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.